హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే ప- చాలా బాగున్నాం అనమాట. మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాం. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు గృహప్రవేశం అనమాట. మేమందరం ఫ్రెండ్స్ అంతా కలిసి భోజనానికి అయితే వచ్చేసాము ప్రతి ఒక్కరు. అంటే వాతావరణం అయితే బాగోలేదు, అందుకని హడావిడిగా అయితే వచ్చేసాము. ఇక్కడ ప్రతి వాళ్ళు ఎవరి పనిలో వాళ్ళు అయితే ఉన్నారు. తొందరగా భోజనం చేసి ఇంటికి వెళ్ళిపోవాలని కోరుకుంటున్నాము, ఎందుకంటే వర్షంగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ప్రతి ఒక్కళ్ళు అయితే భోజనానికి అయితే వచ్చేసి ఎవరి దా- పనిలో వాళ్ళు అయితే ఉన్నారు. ఇప్పుడైతే ఇంట్లోకి అయితే వెళ్తాక చాలామంది అయితే లోపలైతే ఉన్నారు, అందుకనే కొంచెం ఆగి వెళ్దామని రెడీగా ఉన్నాను. చూడండి, ఇదే అనమాట కొత్తగా కట్టిన ఇల్లు. ఈ రోజుల్లో ఇల్లు కట్టడం అంటే చాలా కష్టం అనమాట. ఎందుకంటే పురాతన కాలం నుంచి వచ్చే ఇదైతే ఉండొచ్చు. ఇప్పుడు మా వాడైతే చాలా కష్టపడి అక్కడ తెచ్చి ఇక్కడ తెచ్చి చాలా చోట్ల అయితే అప్పు తెచ్చి మరి ఇల్లు కట్టాడు. ఈ రోజుల్లో ఇల్లు కట్టడం, పిల్ల పెళ్లి చేయడం అంటే సామాన్యమైన విషయం కాదండి. చూడండి, అటువంటిది మనవాడు కష్టం అయితే మాకైతే ప్రతి ఒక్కరికైతే తెలుసు ఎంత కష్టపడి కట్టాడో. ఇదిగో చూడండి, ఇప్పుడైతే ఇంట్లోకి అయితే వెళ్ళిపోదాం అనమాట. చూడండి, దారి అయితే ఇస్తున్నారు. ఫోన్ మొబైల్ పట్టుకుంటే చాలు ప్రతి ఒక్కళ్ళు అయితే హెల్పింగ్ అయితే చేస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు అయితే దారి అయితే ఇచ్చారనమాట. ఇదిగోండి ఎంట్రన్స్ అయితే చూడండి. ఇదిగోండి ఇదైతే మెట్ల దారి అనమాట. చాలా చక్కగా అయితే కట్టాడు, ఎందుకంటే పైప్ లైన్తో అయితే వేసాడు, గోడ కట్టకుండా. ఎందుకంటే పైకి ఏమన్నా వెళ్ళాలన్న సామాను ప్రతి ఒక్కటైతే బాగా వెళ్తాయి అనమాట. ఇదిగోండి ఇదైతే బాత్రూమ్ అనమాట, వాష్రూమ్. బాత్రూమ్ బాగా మనోడు అక్కడ తెచ్చి ఇక్కడ తెచ్చి బాగానే కట్టాడు. ఎందుకంటే డోర్కి వాన రాకుండా లేదంటే దోమలు రాకుండా మెస్కాడ కట్టేశాడు అనమాట. ఫస్ట్ ఎంట్రన్స్ అయితే లోపలికి అయితే వెళ్ళిపోదాం. ఇదైతే హాల్ అనమాట. చూడండి, హాల్ తిన్నగా ఒక గది. ఇదిగోండి హాలు స్ట్రైట్గా అయితే వంటగది అయితే ఉంది. చూద్దాం ఇప్పుడు ఎలా ఉందో వంటగది. చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఈ ఛానల్లో నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి ఆంటీ గారు ఉన్నారు పక్కన అయితే తప్పుకుంటున్నారు ఈ వీడియో వచ్చి. ఇదిగోండి కిచెన్ సూపర్గా కట్టాడండి. చూడండి, టైల్స్తో కట్టేసి చిన్నగా ఉన్నా సరే పెట్టెల్లో ఉన్నా సరే చక్కగా అందంగా అయితే పెట్టాడు. ఇదిగోండి ప్రతి అరమార కూడా దీనికైతే మళ్ళీ ఓ పది రోజులు ఆగి దీనికి మెస్ టైప్లో బాక్స్లో కట్టేస్తాడనమాట. ఇదిగోండి ఆపోజిట్ ఇదనమాట. ఇది ఒక బెడ్రూమ్. చూడండి బెడ్రూమ్లోకి అయితే చూస్తున్నాము. ఇదిగోండి హడావిడిగా ఉంది కాబట్టి లోనకైతే వెళ్ళలేదు. చాలా చక్కగా కట్టాడు. ఓ పక్క బీరువా, ఓ పక్క అరమారలో. మనోడైతే దీనికైతే సూపర్గా ఇచ్చాడు. ఇదిగోండి అప్పుడే సీలింగ్ కూడా చేసాడు. ఎందుకంటే మళ్ళీ పనిలో పని ఇప్పుడైతే చేయగలం, తర్వాత మళ్ళీ చేపించాలంటే ఖాళీయే. ఎక్కడో ఒకటి తెచ్చి అయితే అప్పు చేసి బాగా కట్టాడు అనమాట. రెడీ అయ్యాడు. ఇదిగోండి ఫ్రెండ్స్ అయితే మామూలుగా కాదు, ప్రతి ఒక్కళ్ళు అయితే సింపుల్గా కట్టేశాడు. ఏంటి ఇప్పుడే తొందరగా అలా రెండు నెలలు సింపుల్గా కట్టేసావు అని ప్రతి ఒక్కళ్ళు వచ్చిన వాళ్ళు అందరూ అడుగుతున్నారు, షాక్ అయిపోయారనమాట అంత స్పీడ్గా కట్టాడంటే. ఒక్కడే అనమాట మనోడు, హెల్పింగ్ కూడా ఎవరు లేరు. చాలా ఇదిగైతే కట్టాడు. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఫ్రెండ్స్ అంతా ఇచ్చేసారు. ఇదిగో ఇంకొక రూమ్ అనమాట. ఇది రూమ్ మట్టికి ఖాళీ లేవు. బయట నుంచి వీడియో అయితే తీస్తున్నాను. చూస్తుంటే ఎవరికాళ్ళు ఏంటి తీస్తున్నారు ఏంటి తీస్తున్నారు అని కూడా అడగడం లేదు. కాకపోతే అర్థమైపోయింది వాళ్ళకి ఆటోమేటిక్. ఇదిగోండి ఫ్రెండ్స్ సర్కిల్ అయితే మామూలుగా కాదు. ఇదిగో కార్తీక్ ఇంటి వాండ్రమ్మ గారు వెళ్తున్నారు ఇప్పుడే చూడండి. ఇదిగోండి క్యాప్ పెట్టుకున్న అతను అతను వీళ్ళంతా మా ఫ్రెండ్స్ అనమాట. చూసి అయితే ఇల్లు చూసి వెళ్ళిపోయారనమాట. ఇదిగోండి ఇప్పుడైతే ఇదిగోండి ఇదంతా చాలా చక్కగా అనమాట. పారిగోడ చుట్టూరు పారి కూడా లేపేసాడు అనమాట. చూడండి ఫ్రెండ్స్, హాయ్ హలో అండి, ఎంత చక్కగా కట్టాడు చూడండి.
మనోడు కష్టం ఎంత కాదా కాదండి, ఎక్కడ తెచ్చాడో కూడా మాకు తెలుసు అనమాట. అప్పు చేసి మరీ కట్టాడు అనమాట. ఇదిగోండి పైకి అయితే ఎక్కుతున్నాం అనమాట. చూడండి ఎంత సింపుల్గా ఉందో. పైప్ లైన్ లేకపోతే గోడ కడితే పైకి ఏదైనా వస్తువు వెళ్ళాలి చాలా కష్టంగా ఉండేది. ఇప్పుడు ఫ్రీగా ఉంటుంది అనమాట. పైప్ లైన్ సింపుల్గా కట్టాడు. ఇది మనోడు తెలుగు మామూలుగా కాదండి. చూడండి ఆ దిమ్మలు ఎలా చేశాడు, ఏం చేశాడు. మనోడు సొంత ఫిట్టింగ్ పెట్టాడు అనమాట. ఆ దిమ్మలు ఏంటంటే ఊసలు బోసలు ఉంటాయని ఓయ్ అటు ఇటు అటు ఇటు ఇటుకరాలు పెట్టేసేసి లోన్ సిమెంట్ పోసేసి రాశాడు. ఇదిగోండి మామూలుడు కాదు, నక్క తెలివితే మామూలు తెలివితేటలు కాదండి మనోడు. చూడండి అది సమాధిలో చిన్న సమాధి ఎట్లా చేశాడో చూడండి. అయ్యేమో అదిగో ఒక ఊస, రెండు ఊస, ఇదిగోండి చిన్న చిన్న దిమ్మలన్నీ కట్టేశాడు. ఓ పిల్లల వాళ్ళు ఆడుకుంటాం. అదిగోండి వాటర్ డ్రమ్ కూడా ఫెసిలిటీ బాగుంది. వాటర్ డ్రమ్ కూడా వెయ్యి లీటర్లదే చక్కగా కట్టాడు. పైనుంచి చూస్తుంటే మట్టుకు రోడ్డుకి ఎంట్రన్స్లో ఫస్ట్ రెండో ఇల్లు మూడో ఇల్లు మనోడు జాక్పాట్ కొట్టాడు అనమాట. అతి తక్కువలో వచ్చింది. ఎందుకంటే రోడ్డు దగ్గరలో ఉంటే తొందరగా రోడ్డు ఎక్కగలం, రోడ్డు ఉన్నా లేకపోయినా సరే. అదే లోపల ఉండి చాలా కష్టంగా ఉండేది లోన్ నుంచి బయట రావడం. ఇదిగోండి మా ఫ్రెండ్స్ అయితే భోజనాలు అయితే అయిపోయినాయి. ఎవరికాళ్ళు ఇంటికి వెళ్తాక రెడీగా అయితే ఉన్నారు. ఇది కొంతమంది లేడీస్ అయితే వస్తున్నారనమాట. ఇదిగోండి మా ఫ్రెండ్ వాళ్ళ చుట్టాలే, మా ఫ్రెండ్సే మొత్తం అందరం అనమాట. కొంతమంది భోజనం చేస్తున్నారు, వచ్చేవాళ్ళు వస్తూ ఉన్నారు, వెళ్ళేవాళ్ళు వెళ్తూ ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఇప్పుడైతే కిందకైతే వెళ్తున్నాము. కిందకు చూద్దాము ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు భోజనం. మా వాడి కష్టం అంతా ఇంత కాదండి, ఎందుకంటే కష్టం విలువ తెలిసి మనోడికి మనకు తెలుసు అనమాట. చాలా కష్టపడ్డాడు. ఇదిగోండి కిందకైతే కేకేస్తున్నారు ఇప్పుడు, అందుకని వెంటనే అయితే చూపించుకోండి కిందకైతే వెళ్ళిపోతున్నాం. చూడండి ఫ్రెండ్స్, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మా వాడికి ఒక లైక్ చేయండి. ఇది ఎవరి నిలయం అనుకుంటున్నారా? కార్తీక్ నిలయం అండి, కమతం కార్తీక్ నిలయం. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి కిందకైతే దిగేస్తుంది అనమాట. సింపుల్గా కట్టాడు, కాకపోతే పదిహేను లక్షలు అయినాయండి, తక్కువేం అవుతలేదు. సెంటున్నర భూమిలో తొందరగా కట్టేసే షాక్ అనమాట. ప్రతి ఒక్కరు వాతావరణం బాగాలేదు అందుకని, కాకపోతే భోజనం అయ్యేదాకా మట్టుకి బాగానే ఉందండి. మామూలు వెరైటీలు కదా, చికెన్లు మటన్లు మామూలుగా లేదండి. అటు పక్క ఒక పక్క కుర్రోళ్ళకైతే పార్టీలు, ఒక పక్కనైతే ఇల్లు, ఎవరికి పడితే వాళ్ళకి తిన్నాను తిన్ని మామూలుగా లేదండి బాబు. మనవాడు ఫంక్షన్ అంటే ధూమ్ధామ్గా ఉంది, చుక్కలు చూపించేసాడు అనమాట. చూడండి ఫ్రెండ్స్, అదిగోండి ఇప్పుడైతే ప్రతి ఒక్కళ్ళు అయితే ఇక్కడ లైన్లోకి అయితే వచ్చేసారు. ఇదిగోండి వాతావరణం బాగాలేదు, సిద్ధంగా ఉన్నారు వెళ్ళిపోవడానికి. ఇదిగోండి బయటకు అయితే వచ్చేసాను నేను, వెళ్ళిపోతున్నాను అనమాట. ఇంకా ఎవరన్నా ఉంటే ఇదిగోండి బైక్ బండ్లు అయితే రెడీగా ఉన్నాయి వెళ్ళిపోవడానికి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఇదిగోండి దారిలో అయితే బళ్ళు అయితే పెట్టేశారు ఎవరికళ్ళు అడ్డంగా. ఇదిగోండి వాతావరణం బాగాలేదు, ఇప్పుడే భోజనాల టైం అయితే అయిపోయిందనమాట. చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి.